మేధా, ఆడుకుంటాండవా? ఆడుకుంటాండవా బాల్తో? ఏం ఆడుకుంటాండవు? ఏమది? డక్. డక్. ఏమిది? డక్కా? ఆడుకో. మేధా, బాల్ క్యాచ్ చెయ్యి. క్యాచ్. డక్ వేస్తావు, catch. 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 Medha, catch. Catch. అరే, క్యాచ్. క్యాచ్ చెయ్యి ఆంటీకి. క్యాచ్. మేధా, క్యాచ్. ఇందా, దీంట్లో వేసుకో బౌలు. డక్కు కూడా వేసుకో, ఆడుకో. మేధా, ఏం చేస్తున్నావు? ఆడుకుంటాండవా? ఆ అంట. అవునా? ఆడుకుంటాండవా? తెలుసా నీకే ఆడుకునేది? బాల్తో ఆడుకుంటావు, తెలుసు నీకే. క్యాచ్. మేధా, క్యాచ్. క్యాచ్. ఆ కట్టె ఎత్తుకోకూడదు, తగులుతుంది అది. వద్దులేమా. మేధా, హాయ్. హాయ్. హాయ్ చెప్పు. హాయ్. షేక్ హ్యాండ్ ఇవ్వు. Thank you. Thank you Medha. Thank you. Thank you. ఇవ్వు, బాల్ ఇవ్వు. ఇవా? పడిపోతావు, అట్లా పోకూడదు. ఇక్కడే కూర్చోవాలా. పోకూడదు కిందకి, పడిపోతావు. ఇవ్వు బాలు. ఈ వాసన ఇవ్వద్దు, ఇవ్వద్దు. కూర్చో, కూర్చో, ఇవ్వద్దు. దొంగ. మేధా, కా ఎయ్యి. కా. కా. నీతో కా. మమ్మీతో కా. డాడీతో కా. నువ్వు కా ఎయ్యి. నువ్వు ఎయ్యి. కా. కొరుకుతావా? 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 వద్దు, వద్దు. మేధా, నో. కొరకొద్దు కదా? ఇదే కొరుకుతావా? వద్దు, వద్దు అంటే కొరకను. చెప్పు మేధా. క్యాచ్. క్యాచ్. క్యాచ్ పట్టుకో. క్యాచ్. క్యాచ్. బుచ్. బుచ్చి. మేధా, చూడు. బుచ్చి. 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 నువ్వు పెట్టుకో, కప్ పెట్టుకో.
బుజ్జి ఎక్కడుంది? మేధ కనిపించట్లేదే. ఎక్కడుంది మేధ? ఎక్కడుంది? ఎక్కడుంది? ఏ మేధ ఎక్కడున్నా? మేధ డూచ్ ఎక్కడుంది? మేధ ఇక్కడుంది. బుజ్జి bye Medha, bye bye, see you, see you చెప్పు. ప్లైన్ కిస్ ఇమ్మా, నువ్వు చేయి ప్లైన్ కిస్ ఇవ్వు మేధా. బాయ్ బాయ్ చెప్పు, బాయ్. అది ఎత్తుకోకూడదు, తగులుతుంది అది. అది ఎత్తుకోకూడదు, అది కట్టి.